నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, అంతర్జాతీయ యోగా దినోత్సవం అధికారికంగా ముగిసినప్పటికీ యోగ సాధన ప్రజల నిత్య జీవితంలో ఒక భాగం కావాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం machilipatnam గాంధీనగర్లోని ఉదయపు నడక మిత్రమండలి హాలులో జరిగిన యోగ శిక్షణా తరగతుల్లో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యోగాకు ప్రతిరోజూ ఒక గంట కేటాయించాలన్నారు. machilipatnam జల్దువారితోట వద్ద బుధవారం ఉదయం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొంటున్న కార్యక్రమానికి టీడీపీ నాయకులు, శ్రేణులు విచ్చేసి విజయవంతం చేయాలని టీడీపీ సీనియర్ నాయకుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపిచంద్ పిలుపునిచ్చారు. టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో గోపిచంద్ మాట్లాడారు. విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలిసారిగా నారా లోకేష్ machilipatnam వస్తున్నారన్నారు. నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా తమ సమస్యలను లోకేష్ ముందు ఉంచవచ్చన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో బుధవారం మధ్యాహ్నం జరిగే స్నాతకోత్సవానికి లోకేష్ హాజరవుతున్నారన్నారు. కార్యకర్తలు క్రమశిక్షణతో నారా లోకేష్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నగర అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, టీడీపీ నాయకులు ఎన్డి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, తలారి సోమశేఖరరావు, రావి చంద్రశేఖరరావు తదితరులు పాల్గొన్నారు.
తారీఖున అనగా బుధవారం నాడు కృష్ణా యూనివర్సిటీకి అధికారిక కార్యక్రమంలో భాగంగా గవర్నర్తో పాటు విద్యాశాఖ మాత్యులు యువ నాయకుడు నారా లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత ప్రప్రథమ పర్యటన కృష్ణా యూనివర్సిటీకి వస్తున్నారు. దానిలో భాగంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కలవాలని చెప్పి ఆయన ఆకాంక్షించి బందరు బైపాస్ రోడ్లో గల హౌసింగ్ బోర్డు దగ్గర జల్దువారి జోషుల వారి తోట, అదే జల్లు జల్దువారి టర్నింగ్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఆయన ఒక గంటన్నర రెండు గంటల సేపు గడవాలని ఆకాంక్షించారు. కారణం, ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఆయన మొదటి నుంచి చెప్పేది తెలుగుదేశం పార్టీ యొక్క అధిపతులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. మరి కోటి మంది సభ్యుల్ని చేర్పించినటువంటి నాయకుడు, అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని కోట్ల మందిని కార్యకర్తల నిధి నుంచి ఆదుకున్నటువంటి కార్యకర్తలకు అధిక ప్రయారిటీ ఇచ్చి ఆదుకున్న నాయకుడు నారా లోకేష్ గారు వారితో వారి యోగక్షేమాల గురించి మాట్లాడదలుచుకున్నారు. అందుచేత సమన్వయ కమిటీ సభ్యులు కానీ, ముఖ్య నాయకులు కానీ, వార్డు అధ్యక్ష కార్యదర్శులు కానీ, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, ముఖ్య నాయకులందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో ఆయన ఆకాంక్షించింది ఏంటంటే వాళ్ళని కలవాలి. అయితే అది ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. ప్రభుత్వం జల్ జల్దువారి దొడ్డది జల్దువారిది ఉదయం పది గంటలకు ఇక్కడికి వస్తారు. పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట వరకు అందరినీ కలుసుకుని అందరితో సంభా ఫీడ్బ్యాక్ తీసుకుని వారి యోగక్షేమాలు తెలుసుకుని అనంతరం భోజనం చేసి మధ్యాహ్నం నుంచి యూనివర్సిటీకి వెళ్తారు. ఇది ఆయన కార్యం. భారతదేశంలో ఎందుకు చెప్తాను, ఏ పార్టీకి లేని క్రమశిక్షణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉంది. ఆ క్రమశిక్షణ పద్ధతిలోనే లోకేష్ గారిని కలవాలి. ఇటీవల మనం చూస్తున్నాం, కొన్ని పార్టీల నాయకులు కార్యకర్తలను తొక్కుకుంటూ పోతున్నారు. కా ఒక రాయి పడితేనే కారు కింద డ్రైవర్కి తెలిసిపోతుంది. అటువంటిది మనిషే పడ్డాడు, అది కానకుండా పోనీ అన్నట్టుగా చాలా నిర్లజ్జగా ఇద్దరు కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయ నాయకులు ఇద్దరు, దాంట్లో బందరు ప్రబుద్ధులు కూడా ఉండారంట కారులో. మరి కార్యకర్తలను ఆరంగా ఆ రకంగా హింసించేటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ, వారి యోగక్షేమాలు మంచి చెడులు చూసేటువంటి పార్టీ, కార్యకర్తలను ప్రేమించే పార్టీ, కార్యకర్ కార్యకర్తలనే ఆరాధించే పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటిది యువనాయకుడు కార్యకర్తలని బందరు వచ్చిన సందర్భంగా అధికార కార్యక్రమంలో వచ్చినా కానీ మా వాళ్ళని నేను కలవాలి అనే ఆకాంక్షతో ఆయన వస్తున్నాడు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Nara Lokesh గారు గవర్నమెంట్ లేనప్పటి నుంచి ఒక క్రమపద్ధతిగా ఏ సమస్య ఉంది ఉలోమని ఒక ఐదు వేలు పదివేల మంది మీటింగ్ మాట్లాడేసి వెళ్ళిపోవడం కాకుండా ప్రతి ఒక్కరి దగ్గర అర్జీ తీసుకుని ఆ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను రెక్టిఫై చేయడంలో ఆయన ముందంజ ఉన్నారు. ట్విట్టర్లో పెట్టినా కానీ సార్ ఈ ఇబ్బంది ఉందంటే ఆయన స్పందించి ఎన్నో ఎంతోమంది చెప్పారు మనకి. అలాగే కార్యకర్త ఇబ్బంది పడకూడదు, పార్టీకి వెన్నుముక్క లాంటి మనుషులు కార్యకర్తలు నాయకులు అనే మంచి సదుద్దేశంతో ఎల్లుండి వచ్చే ప్రోగ్రాన్ని మన కార్యకర్తలతో దిగ్విజయంగా ఆయనకి ఆహ్వానం పలుకుతూ మనకున్న ఇబ్బందులు సమస్యలు ఆయన తెలియజేస్తూ నెరవేరుస్తానని ఒక మంచి ఆశ సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాన్ని మనం అందరం కూడా దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులు లోకేష్ గారు బందరు పర్యటన ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటలకు బందరు విచ్చేయుచున్నారు. అందులో ప్రధానంగా కృష్ణా యూనివర్సిటీ స్నాతకోత్సవ కార్యక్రమానికి హాజరగుట కొరకు వచ్చుచూ కార్యకర్తలతో ఒక పూట గడపాలి, కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకోవాలని, ప్రధానంగా ఇక్కడ బందరు నియోజకవర్గంలో టౌను రూరల్ సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, టౌన్ పార్టీ అధ్యక్షులు, వారి డివిజన్ అధ్యక్షులు, డివిజన్ ప్రధాన కార్యదర్శులు అందరితో ఒక్కసారి ఇంటరాక్ట్ అవుదామని చెప్పి లోకేష్ గారు ఆలోచించడం చాలా సంతోషం.
ఆఫీస్లో ఉన్నా. జరుగుతుంది. ఉమ్, జరుగుతుంది రా. ఇక్కడే ఉన్నా. జరుగుతుందిరా. ఉమ్, జరుగుతుందిరా. ఉమ్, నేను ఇప్పుడే వచ్చా.
ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క కార్యకర్త సద్వినియోగం చేసుకుని వారి వారికి ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కానీ ఏదైనా అతనితో మనం మన మనసులో ఉన్న బాధని, సంతోషాన్ని షేర్ చేసుకుంటాక ఒక మంచి అవకాశం వచ్చిందని చెప్పి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పార్టీ క్రియాశీలక పార్టీ సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా మిక్కిలి ప్రార్థించున్నాం.
గంజాయి వంటి మత్తు పదార్థాలు వినియోగంతో యువత జీవితాలు చిన్నాభిన్నం అవుతున్నాయని, వాటికి దూరంగా ఉండాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గోపి కోరారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ వారోత్సవాలలో భాగంగా సోమవారం కృష్ణాజిల్లా న్యాయశాఖ ఆధ్వర్యంలో నగరంలో జిల్లా కోర్టు నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. మానవహారం జరిపారు. ఈ ర్యాలీలో కృష్ణాజిల్లా ప్రధాన న్యాయమూర్తితో పాటు ఇతర న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొని మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజలను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ సమాజంలోని కొన్ని అసాంఘిక శక్తుల వల్ల యువత తప్పుదారి పట్టి మాదక ద్రవ్యాలకు బానిసై జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారన్నారు. ప్రతి నేరం ఘోరం వెనుక ఇటీవల మాదక ద్రవ్యాల వినియోగం ముఖ్య భూమిక కనబడుతోందన్నారు. పునరావాస కేంద్రాలలో కౌన్సెలింగ్ ఇప్పించేందుకు ముందుకు రావాలన్నారు. ఎక్కడైనా మాదక ద్రవ్యాల నిల్వలు ఉంటే ఒకటి తొమ్మిది ఏడు రెండుకు కాల్ చేసి సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge K V Ramakrishnaiah, Machilipatnam bar association అధ్యక్షుడు పోతురాజు, న్యాయమూర్తులు, అధికారులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు, మినీ వర్కర్లకు తల్లికి వందనంతో పాటు వివిధ సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల యూనియన్ జిల్లా సంఘ ప్రధాన కార్యదర్శి ఏ రమాదేవి మీడియాతో మాట్లాడారు.
అంగన్వాడీ కార్యకర్తలందరూ పేద కుటుంబాలకు చెందిన వారన్నారు. పేద గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలకు హెల్పర్లు, మినీ వర్కర్లు సేవలందిస్తున్నారన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదని, అందువల్ల తల్లికి వందనం వంటి సంక్షేమ పథకాలు అమలు చేయడంలో తప్పులేదన్నారు. పన్నెండు వేల లోపు ఆదాయం ఉన్నవారందరికీ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు, హెల్పర్లు, మినీ వర్కర్లకు ఏడు వేలు మాత్రమే గౌరవ వేతనం ఇస్తున్నారని, అయితే అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా నమోదు చేయడం ఆశ్చర్యంగా ఉందన్నారు.
దాన్ని మా అంగన్వాడీ టీచర్స్ చేయట్లేదు.
ఈ ధర్నాలో సిఐటియు నాయకులు B Subrahmanyam, C H Jayarao, M Nirmala, Jyothi తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ఖచ్చితంగా మా anganwadi teachers వర్తింప చేసేంత వరకు కూడా మేము వెనకంజ వేయమని గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం.
అనంతరం డిఆర్ఓ చంద్రశేఖరరావుకు వినతిపత్రం సమర్పించారు. బైపాస్ రోడ్డులోని జల్దువారితోటలో బుధవారం ఉదయం నారా లోకేష్ పాల్గొనే సభాస్థలి ఏర్పాట్లను టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్ పాటు మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, కట్టా మధు, లోగిశెట్టి వెంకటస్వామి, పిప్పళ్ల కాంతారావు తదితరులు పరిశీలించారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలమైందని నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు విమర్శించారు. collectorate వద్ద ధర్నా చౌక్లో వైసీపీ ఆధ్వర్యంలో యువత పోరు ఆందోళన నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. డిఆర్ఓ చంద్రశేఖర్కు వైసీపీ నాయకులు పేర్ని కృష్ణమూర్తి, కిట్టు, శీలం భారతి, సింహాద్రి వికాస్, కాళీ తదితరులు వినతి పత్రం సమర్పించారు.
ఉద్యోగులు ఏ ఊర్లో అయితే ఉంటారో ప్రతి ఒక్కళ్ళకి ఇంటింటికి మూడు వేలు ఇస్తామని ఏదైతే చెప్పారో, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే అంటే నాకు తెలిసి ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలైందో అప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా అయితే లేరు. మొన్న యోగా పేరిట ఏదైతే గిన్నీస్ రికార్డ్ అని చెప్పుకుంటున్నారో అక్కడే చెప్పుకోవాల్సింది, ఫీజు రియంబర్స్మెంట్ మా రాష్ట్రంలో మొదలయ్యాక మొట్టమొదటిసారిగా ఆపిన ముఖ్యమంత్రిని కూడా నేనే, ఈ రికార్డు కూడా నాదే అని చంద్రబాబు గారు నాయుడు గారు చెప్పుకుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అంటే ఎంత నిస్సిగ్గుగా యోగా కార్యక్రమం కోసం మీరు పెట్టిన డబ్బులు ఖర్చు ఈ పేద పిల్లల ఫీజు రియంబర్స్మెంట్కి కానీ వాడుంటే ఖచ్చితంగా ఆ పిల్లల జీవితం మారేది కాదా చంద్రబాబు గారు అని ప్రశ్నించడం. అలాగే నిరుద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీరు అకౌంట్లో ఎప్పుడెప్పుడు మూడు వేలు కొడతారా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు గారు వాళ్ళ దాహాన్ని తీరుస్తారా అని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు చంద్రబాబు గారు అని కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అంటే ఎలక్షన్ ముందు నచ్చిన హామీలు అమలవుతాయా, రాష్ట్ర బడ్జెట్కి సరిపోద్దా లేదా అని నోటికొచ్చినట్టు ఇచ్చేయడం, ఎలక్షన్ తర్వాత అయ్యో ఈరోజు డబ్బులు లేనట్టు కనపడుతుంది అని చేతులు ఎత్తేయడం తమరి శైలికే అవుతుంది. కాబట్టి ఇది ఎప్పుడు కుదిరిందేమో, ఇప్పుడు యువత మేల్కొంది సార్. పాపం పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని బలి పశువుగా చేసి నువ్వు యువతను వాడుకుందాం అనుకున్నావు. ఇప్పుడు యువత పిచ్చ యువత కాదు, అందరూ మేల్కొన్నారు. నువ్వు యువతను ఎట్టా మోసం చేస్తున్నావో, యువగళం పెట్టిన నీ కొడుకు ఎంత మోసం చేస్తున్నాడు అనేది జగమెరిగిన సత్యం. కాబట్టి మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, ఏదైతే యువకులకి మీరు మాట ఇచ్చారో ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా ఆపకుండా అమలు చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తామని ఏదైతే మీరు చెప్పారో, అలాగే నే సంవత్సరం సంవత్సరం జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తామని మీరు మాట ఇచ్చారో ఖచ్చితంగా అమలు చేయమని కోరుకుంటున్నాం సార్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే సచివాలయాల ఉద్యోగాల పేరిట లక్షా నలభై వేలు ఉద్యోగాలు ఇచ్చారు. తమరు ఏమి చేశారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలు అడగబోతున్నారు, ప్రజలు అడుగుతున్నారు. ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యతలో మీరు ఉన్నారు. కాబట్టి సమాధానం చెప్పకపోతే నువ్వు పోలీసులు పెట్టుకో, నీ అధికారులు పెట్టి ఆపుకో, లేదా ఇంకేదైనా చెయ్యి, కేసులు పెట్టుకో, నచ్చింది చెయ్యి. కానీ నీకు ఎదురుగా ప్రశ్నించే గొంతుని మాత్రం నువ్వు ఆపలేవు. ఆప ఆపటం నీ తరం కాదని లోకేష్ గారికి, ఆయన తండ్రి అయిన చంద్రబాబు గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. పరం చేస్తాం. ఈరోజు చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏర్పాటు చేశారో దాన్ని నాశనం చేయడమే కాకుండా జనాల్ని పాపం చిన్న రేషన్ బియ్యం ముసలోళ్ళు ఇంటి దగ్గరికి వస్తే చక్కగా తీసుకెళ్లేవాళ్ళు. ఈరోజు వాళ్ళని కూడా రోడ్డు మీద నుంచి ఆ షాప్ ఎంత దూరం ఉంటే అంత దూరం పంపించేలా చేస్తున్నాం. ఇదే నువ్వు ఆ వయసులో ఉండి నీ డెబ్బై ఆరేళ్ల వయసులో నువ్వు వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ, అలాగే యువత అందరినీ ఒకటే కోరుకున్నా, అలాగే ఇక్కడ వచ్చిన అన్ని విభాగాల ప్రెసిడెంట్ని ఒకటే కోరుకున్నా, ఖచ్చితంగా ప్రతి పోరాటంలో మీరందరూ ముందుండాలి. ముందుండి ప్రజల పక్షాన మనందరం నిలబడాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే మీ అందరినీ కోరుకుంటున్నాం. కాబట్టి అందులో వచ్చిన ఒక నాయకుడు, ఎందుకంటే ఎప్పుడు ఇన్ఛార్జీలు మాట్లాడతారు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు మాట్లాడతారు, కార్యకర్త కార్యకర్త నుంచి నాయకుడు అవుతున్న వ్యక్తులు మాట్లాడితే
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.